జన హృదయ విజేత చిరంజీవి. ఆయన బర్త్డే ఆగస్ట్ 22, 1955 సంవత్సరం. 1955 ఒక పల్లెటూరులో పుట్టి ప్రపంచ స్థాయిలో పేరు తెచ్చుకున్న ఒక మధ్యతరగతి యువకుడి చరిత్ర ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. ముఖ్యంగా చిరంజీవి అభిమానులకైతే ఇక చెప్పక్కలేదు. అటువంటి ఆయన ఇచ్చిన ప్రేరణ అంటే మనం చూస్తూ ఉంటే కనుక నేను విన్న మాట ఏంటంటే, తాబేలు ఈ ఒడ్డున ఉండి ఆ ఒడ్డున పిల్లలు ఉంటే ఇక్కడి నుంచి వాటిని పెంచుతుందని చెప్తారు. చాలా సృష్టిలోన చాలా చిత్రమైన విచిత్రమైన రహస్యం అది. అలాగే మెగాస్టార్ కను సైగలు చేస్తే అభిమానులు ఏ ఊర్లోనైనా, ఇచ్చాపురం నుంచి ఎక్కడ తెలుగు ప్రజలు ఎక్కడి నుంచైనా ప్రభావితం అవుతారు. ఆయన ఒక చూపు చూస్తేనే, ఒక మాట చెప్తేనే అదొక వేదం. ఆయన మాట చెప్తే ఒక వేదం, ఒక వేద మంత్రంలాగా ఆచరిస్తారు, అనుసరిస్తారు. ఆయన కేవలం వినోదం ఇవ్వట్లేదు. ఆయన అభిమానులకి అలాగే తెలుగు ప్రజలు ఎందరికో ఆయన వ్యక్తిత్వం ఒక పాఠంగా మలుస్తూ ఉంటుంది. మనం ఏదో చదివేసాం, ఎక్కడో చూసేసాం, ఎన్నో పుస్తకాలు చదివేసాం కాదు. ఆయన జీవితాన్ని తరచి చూస్తే మనకి ఇంక వేరే పుస్తకాలు చదవక్కర్లేదు. వినోదంగా ఎన్ని రికార్డులు స్థాపించారు, ఎన్ని చేశారు, అది ఒక ఎత్తు అయితే, ఆయన జీవితంలో ఆయన ఒక శ్రమజీవి, నిత్యం శ్రమించే ఒక శ్రామికుడు, అలాగే ఒక ధర్మజీవి, ధర్మాన్ని, బాధ్యతల్ని దేన్ని వదిలిపెట్టకుండా అటు కుటుంబ బాధ్యతలు, అటు సామాజిక బాధ్యతలు, ఆయనకు అభిమాన బాధ్యతలు, మన అభిమానులందరి విషయం కూడా ఆయన బాధ్యత. అలాగే తెలుగు చలనచిత్ర పరిశ్రమ బాధ్యత, ఇండస్ట్రీ బాగాలేకపోతే ఆయన ఒక పెద్దన్నయ్యగా, పెద్ద ఆయనగా ఆయన పాత్ర పోషించి ఒక అనుసంధానకర్తగా ఆయన నడుస్తున్న విధానం ఎందరికో ఆదర్శప్రాయం. ఒక కోణం కాదు, ఎన్ని కోణాల్లో చూసినా ఆయన నుంచి ఎక్కడో అక్కడ మనందరం ఏదో ఒకటి నేర్చుకునే అలాగే ఉంటుంది తప్పితే, అంటే భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్తాడు, ఒక ఉత్తముడు తను ప్రమాణాలు సృష్టిస్తాడు, తను ఒక బాట వేస్తాడు, ఆ బాటలో మిగిలిన వాళ్ళంతా నడుస్తాడు. కొన్ని ప్రమాణాలు, కొన్ని స్టాండర్డ్స్ క్రియేట్ చేస్తే మిగిలిన జనమంతా ఆయన స్టాండర్డ్స్లో వెళ్తాడు అనడానికి ఆ భగవద్గీత కృష్ణ భగవానుడు చెప్పిన ఆ సూక్తి ఈయనకి వర్తిస్తుంది. ఈయన కొన్ని ప్రమాణాలు, ఏ రకంగా నైతిక విలువలు పాటించాలి, ఎథిక్స్, మోరల్స్, వాల్యూస్ అనడానికి తను అనునిత్యం వాటిని వదిలిపెట్టకుండా ఎంత ఎత్తుకు వెళ్ళినా ఒదిగి ఉండడం ఆయన స్వభావం. ఎన్నో నేర్చుకోవచ్చు అనమాట, ఒకటి కాదు చెప్తాను. కొన్ని చెప్పాలంటే ఆయన క్రమశిక్షణ, స్వీయ క్రమశిక్షణ. ఆ స్వీయ క్రమశిక్షణ మన అందరం కూడా నేర్చుకోవాలి. ఎవరో వచ్చి చెప్తారు, ఎవరో బెత్తముచ్చుకు ఇలా ఉండు అలా ఉండు నిర్దేశిస్తారు. ఎంత ఎత్తుకు వెళ్ళినా ఆయన హద్దులు దాటలేదు, మాటలు వదలలేదు. ఆ మాటలు వదలకపోవడం మనం చాలా చోట్ల చూస్తుంటాం. సినిమా నటులు కావచ్చు, సెలబ్రిటీస్ ఎవరైనా కావచ్చు, పొలిటికల్ లీడర్స్ కానీ టపక టపక పుసుగు పుసుకుని ఎదురు వ్యక్తి మీద ఒక విమర్శ చేసేద్దాం పడి ఉంటుంది అన్నట్టుగా అంటారు. ఆయన ఏ రోజు అకారణంగా అనవసరంగా ఎదురు వ్యక్తిని ఒక్క మాట కూడా, పల్లెత్తు మాట అంటాం కదా, ఆ మాట కూడా ఆయన వదలలేదు. జీవిత చరిత్ర మొత్తం చూస్తే క్లీన్ చిట్టుగా ఉంటుంది. ఎవరిని చిన్న పెద్ద తేడా లేకుండా ఆయన గౌరవం ఇవ్వడం అనేది ఆయన సంస్కారం. అలాగే ఆత్మస్తుతి పరనింద అంటారు. మనకు మనం పొగడేసుకుని పక్క వాళ్ళు ఆ వేస్ట్లే అని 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 అనుకుంటూ ఉంటాం. ఆయన ఎప్పుడూ ఆత్మస్తుతి అనే దానికి పేర్చుకోలేదు. నేను గొప్పవాడిని, నేను చాలా సాధించేశాను అనేది లేదు. ఆయన ఆత్మస్తుతి ఎప్పుడూ కూడా పరస్తుతి అంటే ఆ పక్క వాళ్ళ గొప్పతనం చిన్న పెద్ద, అక్కడ హీరో కావచ్చు, ఇంకో వ్యక్తి కావచ్చు, చిన్న విషయంలో కూడా ఆయన అభినందిస్తారు కదా! అలా ఎదుటి వ్యక్తిని అభినందించే ఆ సంస్కారం ఆయనకు సొంతం. అది చిన్నదా పెద్ద కాదు. ఆయన ఏ స్థాయో, ఆయన ఏ స్థాయికి వచ్చారో, ఆయనకి ఎంత ఎత్తుకు వెళ్ళారో అన్నీ ఆయనకి తెలిసినా కూడా యాటిట్యూడ్ అంటాం కదా, ఇప్పుడు ఇటీవల కాలంలో వినపడుతుంది. ఆ యాటిట్యూడ్ ఎప్పుడు ఎవరి మీద చూపించలేదు. నా మూడ్ బాగాలేదండి, నాకు చాలా కోపంగా ఉందండి, నా నోటికి వచ్చినట్టు పిచ్చి ప్రలాపనలు చేసేస్తానండి, అలా ఏం లేదు. మాట్లాడేసి సారీ చెప్పడం, నేను అలా అనుకోలేదండి, నా ఉద్దేశం ఇది కాదు, చాలా క్లారిటీగా ఆయన ఉంటారు జీవితంలో. ఆయన ఎందుకు ఆదర్శమయ్యారని ఆలోచిస్తే ఎన్నో విషయాలు. అభినందించడం అనేది చాలా అద్భుతమైనటువంటి విశేషం. అలాగే పెద్దల్ని గౌరవించడం, తన తోటి నటులని, అలాగే టెక్నీషియన్స్ని అతను చిన్న పెద్ద చూడకుండా వాళ్ళలో నుండి ప్రతిభకి ఆయన గౌరవం ఇవ్వడం, వాళ్ళందరినీ ఉత్సాహపరుస్తూ ప్రేరేపిస్తూ, నీ మామూలుగా ఏంటి నీకేమి రాదు, నువ్వు వేస్ట్ అనే పరిస్థితి వచ్చేస్తుంది. ఇంత సాధిస్తే అంతగా మనం మాట్లాడతాం. మనం కూడా సినిమా ఫీల్డ్ గురించి నేను మాట్లాడలే, అలా కాదు. ఎప్పుడు మాట మాట్లాడేటప్పుడు ఆలోచించాలి, ఆ మాట వదిలేసిన తర్వాత ఆలోచించి ప్రయోజనం లేదు. అలాగే అజాత శత్రువు అని ఆ ధర్మరాజును అంటారు మహాభారతంలో. ఆయన కూడా మన తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా భారతదేశంలో అజాత శత్రువు అని చెప్పాలి. అకారణంగా ఆయన మీద పడి ఈర్ష్యాద్వేషాలు చూపించి ఏడుస్తూ ఆయన విమర్శించే వాళ్ళు తప్పితే ఆయన ఎప్పుడూ విమర్శకి ఆయన జీవితంలో తావు లేదు, తావు ఇవ్వరు. సుమారు 4 దశాబ్దాలు దాటి 5వ దశాబ్దంలో ఆయన ప్రవేశించారు నటుడుగా. ఒక సామాన్య యువకుడు, ఒక మధ్యతరగతి మామూలు యువకుడు మెగాస్టార్గా ఎదిగిన క్రమం, ఎదిగిన వైనం, అందులో కూడా ఆయన ఎప్పుడూ ఆయన ఆటుపోట్లు కానీ కష్ట సుఖాలు కానీ ఎవరితో పాటించుకోలే, ఆయన ఎవరికి షేర్ చేయలే. మీరు విజయం వైపు పయనించండి అని చెప్పారు. ఎంతైనా కష్టపడండి. ఆయన ఎప్పుడూ అదృష్టాన్ని కూడా నమ్ముకోలేదు, హార్డ్ వర్క్ని నమ్ముకున్నారు. అది కూడా మనం చూసుకోవాలి. అదృష్టం లేదండి మాకు అది లేదు. తను నమ్ముకున్న సిద్ధాంతం, తను నమ్ముకున్న లక్ష్యం ఏంటి అనేది ఏ రోజు ఏ క్షణం ఆయన మర్చిపోలేదు. నిరంతరం నెంబర్ 1గా ఎలా ఉండాలని నిరంతర కృషి బలుడు, స్వయం కృషితో ఎదిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి వ్యక్తి ఎవరైనా అంటే, ఇప్పుడు నేను మాట్లాడేది ఆయన వ్యక్తిత్వం మనకి పాఠం, ఆయన వ్యక్తిత్వం గురించే మాట్లాడుతున్నా. ఎందుకంటే అందరూ ఆయనలో నటన, డాన్సరు, ఫైట్స్ వాటి గురించి మాట్లాడతారు చాలామంది. నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు. తన కుటుంబంలో ప్రతి ఒక్కళ్ళని మామూలుగా కొంచెం పెద్ద అయ్యి ఎవరు వృత్తుల్లో వాళ్ళు స్థిరపడి పెళ్ళిళ్ళు చేసుకుని వాళ్ళ కాపురాలు చేసుకున్నప్పుడు కుటుంబ బాధ్యతలు ఒకరి నుంచి తగ్గిపోతుండే, కొంచెం దూరం పెరుగుతుండే. కానీ ఆయన ఒక ఉమ్మడి కుటుంబంలో పెద్దన్నయ్య పాత్రే పోషిస్తున్నారు. మిగిలిన ఆయన అన్నదమ్ములు కానీ వాళ్ళంతా ఎక్కడెక్కడ ఉద్యోగరీత్యా వృత్తుల రీత్యా వాళ్ళు ఎక్కడున్నా కూడా ఆ కుటుంబానికి తండ్రి తల్లిదండ్రులకి ఎంత విలువ ఇవ్వాలి, గురువులకి ఎంత విలువ ఇవ్వాలి, స్నేహితులకి ఎంత విలువ ఇవ్వాలి, మనం పెద్దవాళ్ళు అయిపోయాం కానీ తలెగరేద్దాం పొగరు చూపిద్దాం అని అసలు ఇంత కించిత్తు కూడా లేని మనిషి. మనకి మాట మన మీద ఎవరైనా అంటే మనకి ఏం పోతుంది, వాడు తెలుసుకుంటాడు అన్న నేర్పు. తర్వాత మనలకి ఈ స్థాయికి తీసుకొచ్చిన ఈ సమాజానికి ఏదో చెయ్యాలనే ఆ తాపత్రయం. నా చిన్న చిన్న పొట్టకి శ్రీరామరక్ష అనుకుంటూ ఉంటాం మనం అందరం కూడా. అలా కాదు, ఆయన వసుదైక కుటుంబం అయింది కాబట్టి ఆయన ఒక చారిటబుల్ ట్రస్ట్ పెట్టి ఎవ్వరూ ఇప్పటిదాకా ఎవ్వరూ చేయనటువంటి బ్లడ్ బ్యాంక్ బోలంతా వ్యయ ప్రయాసలు కోర్చి 98 నుంచి ఈ రోజు దాకా ఆ బ్లడ్ బ్యాంక్ నడుస్తుంది. ఎంతోమందికి ప్రాణాలు నిలబెడుతోంది, ప్రాణదానం చేస్తుంది. అభిమానులు స్వచ్ఛందంగా వచ్చి ఇంకోటి అయితే డబ్బు సాయం చేసిన అయిపోయింది. యాక్సిడెంట్ అయ్యి రకరకాల ఆపరేషన్ సమయంలో రక్తం అవసరం ఉన్నప్పుడు ఆ రక్తం దొరక ఎంతోమంది ప్రాణాలు పోగొట్టుకున్నారని తెలిసిన తర్వాత బ్లడ్ బ్యాంక్ పెట్టారు. ఆయనకు ఒకటే నమ్మకం, ఎందుకంటే ఆయనకు ఒక సైన్యం ఉంది, ఆయనే ఒక సైన్యం, ఆయనకు ఒక సైన్యం ఉంది, అదే ఆయన అభిమాన సైన్యం. నా అభిమానులు నా మాట వింటారు, బ్లడ్ బ్యాంక్ పెడితే దానికి బ్లడ్ ఎవరిస్తారు, డబ్బు అంటారా, ఆయన పెట్టుబడి పెడతారు అన్నప్పుడు అభిమానులు అందరూ ఉన్నారనే ధైర్యంతో నాకు వీళ్ళంతా రక్త సంబంధీకులు, నా తోబుట్టువులు కాకపోయినా నా రక్త సంబంధం వీళ్ళంతా నా కోసం నా మాట మీద రక్తం ఇచ్చి ఎంతోమంది పాపం ప్రమాదాల్లో దెబ్బతిన్న వాళ్ళకి ప్రాణాలు నిలబెడుతున్నారు నా సోదరులు, నా అభిమానులని. ఆయన అభిమానులు కూడా చాలా అత్యంత ఆత్మీయంగా గౌరవించడం, వాళ్ళందరికీ పేరు పేరున పలకరించడం, ఎంత పులకరించిపోతారంటే ఏ పల్లెటూరు నుంచి తన అభిమాని వచ్చి ఏం మాట్లాడినా కూడా వాళ్ళకి సమయం కేటాయించడం, వాళ్ళకి సమయం కేటాయించి వాళ్ళతో ఒక ఫోటో తీసుకుని వాళ్ళు ఇంత ఆనందపడుతున్నారు, వాళ్ళ ఆనందంలో ఆయన ఆనందం వెతుక్కుంటారు, వాళ్ళ ఆనందంలో అభిమానుల ఆనందంలో ఆ మెగాస్టార్ ఆయన తన ఆనందం వెతుక్కుంటారు. నిజంగా చాలా అరుదుగా కాదు, ఇంకా మాట్లాడితే నూటికో కోటికో ఇటువంటి ఒకళ్ళు ఉంటారు, నూటికో కోటిగా. అక్కడ ప్రధానమంత్రి స్థాయి దగ్గర నుంచి ఇక్కడ ముఖ్యమంత్రుల స్థాయి కానీ ఎవరూ కూడా ఆయన్ని పొరపాటును కూడా విమర్శించడానికి అసలు అవకాశమే ఉండదు, అసలు అవకాశమే ఉండదు. ఆ రకంగా చూసుకుంటే ఆ గవర్నమెంట్ విధానాలను కూడా ఏది వచ్చినా తన వైపు నుంచి ఏదైనా వచ్చినా కూడా చాలా ఆయన, మనం పవన్ కళ్యాణ్ గారు అంటారు ఎక్కడ తగ్గాలో అనే ఒక సినిమా డైలాగ్ ఉంది, అదే ఆయన యాక్చువల్లీ ఆయన తగ్గి మెగాస్టారు చూపించారు మనకి. యాక్చువల్లీ ఇది సినిమాలో డైలాగ్ వచ్చింది కాదు, కానీ దాన్నే ఆయన కుటుంబ సభ్యులు అందరూ కూడా అలవర్చుకుని మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఎక్కడ ఎలా ఉండాలో అనేది మనందరికీ ఆయన కూడా ఆదర్శంగా ఉన్నారు. ఇంకా మాట్లాడితే మెగాస్టారు ఇప్పుడు ఈ స్టాట్యుటరీ థింగ్స్ ఉంటాయి కదా, ఆయనకు ఆదాయం వచ్చింది, ఇది వచ్చింది, ఇది వచ్చింది చెప్పుకుండగా ఐటీలో ఆయన ఒక సంవత్సరంలో ఆ సమ్మాన్ అవార్డు అని ఒకటి వచ్చింది. ఎందుకంటే ఆయన చాలా క్లియర్ కట్గా వైట్ ట్యాక్స్ ఎంత కట్టాలో అంత కట్టి, ఎందుకంటే పేపర్లు అవన్నీ ఘోషించే ఒక సమయంలో ఆయనే భారతదేశంలో అత్యధికంగా ప్రతిఫలం అంటే రెమ్యూనరేషన్ తీసుకున్నటువంటి హీరో అని ఒకటి వచ్చింది. ఇలాంటివి వచ్చినప్పుడు అందరి కళ్ళు ఉంటాయి. మామూలుగా ప్రతి చోట ఎన్ని చోట్ల పారిశ్రామికవేత్తలు కానీ డబ్బున్న వాళ్ళంతా కూడా ఇన్కమ్ ట్యాక్స్లో రకరకాలుగా కొంచెం మినహాయింపులు తీసుకుని కట్టాల్సిన దానికన్నా తక్కువ కడతారు. అది లోక సహజం. అయితే అలా కాకుండా ఆయన మొత్తం ఆయన తీసుకున్న ఆయనకు వచ్చినటువంటి సంపాదించిన ఆదాయం మీద ఆదాయం పన్ను కట్టి సమాన అవార్డు ఒక సంవత్సరం తీసుకున్నారు. అప్పుడు అది విషయం కూడా అందరికీ మన అందరికీ ఆదర్శ. అంటే ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని అభిమానులందరికీ కూడా తెలియజెప్పినటువంటి, అంటే నేల విడిచి సాము చేయకండి, నేల విడిచి సాము చేయకండి, అలాగే పగటి కలలు కొంటూ సమయాన్ని వృధా చేసుకోకండి. మీ జీవితంలో మీరు సాధించాల్సింది ఏదైతే ఉందో అది దాన్ని ఖచ్చితంగా సాధించి తీరండి అని చెప్పి ఆయన ఏమి నేను చెప్తున్నటువంటి స్టేట్మెంట్లు ఎప్పుడు ఆయన ఏదో హితబోధలు ఏవి చేయరు. ఆయన చూసి ఇందాక చెప్పాను కదా, తాబేలు ఈ ఒడ్డు మీద ఉండి పిల్లల్ని ఆ ఒడ్డులో వాళ్ళని పెంచుతుందని చెప్పాను కదా, ఆ రకంగా అలాగే ప్రతి ఒక్కళ్ళకి కూడా వాడు అలాంటి వాడు, వీడు ఇలాంటి వాడు అని అలాంటి భేదభావాలు లేకుండా అందరి మీద ఒకే ప్రేమ, ఒకే ఆప్యాయత ఆయన చూపిస్తారు. ఆ విషయం ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు, ఆయన కలిసిన వాళ్ళు అందరికీ అనుభవమే, ఆ విషయం సందేహమేం లేదు. సో ఇప్పుడు ఈయన చెప్పాలంటే ఒక రకంగా మనం జీవితాన్ని సార్థకత చేసుకోవడం అంటే ఏమిటి, ధన్యం అవ్వాలి అంటే చిరంజీవి యొక్క జన్మ ధన్యం కాబట్టి ఆయన ఒక ధన్యజీవి. ఆయన ధర్మాన్ని ఇప్పుడు మనం పేరు పెట్టుకున్న ఏ ధర్మమైనా కానీ, అంటే వృత్తి ధర్మం, ప్రకృతి ధర్మం, ఏ ధర్మాన్నైనా కూడా ఆయన ఆచరణలో చూపించిన వ్యక్తి, మాటల్లో చూపించిన వ్యక్తి కాదు. విజయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడట్లేదు. చిరంజీవి గారి యొక్క వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ప్రకాశవంతమైనటువంటి విషయాలు మనం ఇప్పుడు నేను మీతో చర్చిస్తున్నాను. నేను ఆయన అంత దగ్గరగా నేను ఆరాధించాను, అనుసరిస్తున్నాను, అనుసరిస్తాను. ఎందుకంటే ఇక్కడ కూడా మీకు ఒక మాట చెప్పాలి. నన్ను ఒక సందర్భంగా అంటే నాలాంటి పిచ్చివాళ్ళు అనండి, ఏదో అభిమానులు ఏదో చాలామంది మామూలుగా ఉపనిషత్తులు చెప్పిన ప్రకారం ఏంటంటే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అని మనకి ఉపనిషత్తు వాక్యాలు. నేను నా కోసం నేను క్రియేట్ చేసుకుంది ఏంటంటే వీటి తోడుగా మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవకి ఇంకోటి యాడ్ చేసుకున్నాను, చిరంజీవి దేవోభవ. ఎందుకంటే నాకు ఆయన దేవుడు, నాకు ప్రత్యక్షంగా కనిపించే సూర్యభగవానుడు ఒక దేవుడు చెప్పుకున్నాడు, ప్రత్యక్ష భగవానుడు. అలాగా నేను ప్రత్యక్షంగా దగ్గర నుంచి దూరం నుంచి చూసి ఆయన నుంచి ఎన్నో నేర్చుకున్నాను. అందుకే చిరంజీవి దేవోభవ అని కూడా నా వాక్యాల్లో ఉంటుంది. ఇలా నాలాంటి అభిమానులు ఎంతోమంది ఉంటారు. సాక్షాత్ చిరంజీవి దేవుడు అంటే రెండు చేతులతో మొక్కుతామా, కాళ్ళకు నొక్కుతామా, ఇది కాదు. ఆయన దగ్గర నుంచి నాకు ఎంతో స్ఫూర్తి.
అనుభూతి పక్కన పెడతాం, సినిమాల నుంచి వచ్చిన ఆ సంతోషం, ఆ అనుభూతి అవన్నీ పక్కన పెడితే స్ఫూర్తి. నేను స్ఫూర్తి అనునిత్యం పొందుతుంటాను ప్రతిరోజు. ఇంకా మాట్లాడితే నా ల్యాప్టాప్ మీద కానీ ఇంకో ఆయన ఉంటాడు. ఎందుకంటే ఆయన నుంచి నేను స్ఫూర్తి పొందాలి కాబట్టి కూర్చోబెట్టి, అంటే ఒక రకంగా ఒక ఏకలవ్యుడు అనుకోండి. ఒక భక్తుడికి భగవంతుడు కనిపించకపోవచ్చు, కానీ భగవంతుడి యొక్క కరుణా కటాక్షాలు ఇతని మీద పడతాయనే నమ్మకంతో మనం వెళ్తాం కదా. అలాగే చిరంజీవి దేవోభవ, చిరంజీవి నాకు దేవుడు, అందులో సందేహం లేదు. అలా ఎంతోమందో ఉన్నారని చెప్పడం నా ఉద్దేశం. మళ్ళా నేనేదో చెప్తున్నాను, ఎందుకంటే ఆయన గర్వాహంకారాలకు చాలా దూరం, భేషజాలు లేవు, గర్వాలు లేవు, అహంకారం లేదు, అహంభావం లేదు. అలాంటిది నేను అహంకారంగా మాడతా. అయితే ఒక విషయంలో కించిత్ గర్వం నాకు ఉంటుంది. చిరంజీవి ఉన్న కాలంలో నేను కూడా పుట్టాను, నాకు అదొక ఆనందం. చిరంజీవి గారితో కలిసి మాట్లాడగలిగాను, ఆయనతో కలిసి కొన్ని అనుభూతులు నాకు ఉన్నాయి కాబట్టి చెప్పుకోవచ్చు. అలా అందరికీ ఉంటాయి. చిరంజీవి ఆయన వ్యక్తిత్వం, ఆయన పరిశీలన ఎన్నైనా రీసెర్చ్ చేసి ఎన్నైనా డాక్టరేట్ పొందొచ్చు. అంతటి చరిత్ర ఆయన ఉంది. చరిష్మా ఒకటే కాదు, ఆయనకు ఒక చరిత్ర ఉంది. ఆయన చరిష్మా గురించి మనం చర్చించుకోక్కర్లేదు. ఒక చరిష్మా అంటే ఆర్టిస్టులుగా సూపర్ స్టార్లు ఉంటారు, ఎన్నో హిట్ సినిమాలు ఇచ్చారు కదా. ఈయన దాంతోపాటు మనందరికీ కూడా వ్యక్తిత్వాన్ని, జీవితంలో మనం ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా గడపాలి, ఎలా గడపకూడదు అనే ప్రతి విషయాన్ని ఆయన అసలు ఎలాగంటే అలాగ మనం తెలుసుకోవాలి ఉంటే గనక తెలుసుకోవాలన్నమాట. ఏదో ఎంత ఈ మిగిలిన టెక్నికల్గా అభిమానులందరూ పంచుకోవాలి తప్పదు. ఆయన సినిమాలు హిట్స్ కొట్టే అనేది ఫ్యాన్స్ కొంచెం మనకు గర్వకారణంగా ఉంటుంది. ఆయన చూస్తే తెరపైన మాకు పులకింత వస్తుంది, అదంతా ఓకే. కానీ ఒక మనిషిగా ఆయన ఎదిగిన వైనం ఒక అద్భుతం, ఆయన వెళ్తున్న ప్రయాణం మహా అద్భుతం, మహా అద్భుతం. సమాజం పట్ల ఆయన దృక్పథం ఇంకా చెప్పక్కర్లేదు, చెప్పక్కర్లేదు. అలాగా ఎక్కడ తెంపరితనం, ఆ మాటలు వదిలేద్దాం, కుసంస్కారం అంటాం కదా, అటువంటి సంస్కారం, కుసంస్కారం ఆ భూతద్దం పెట్టినా కనపడుతుంది. కుసంస్కారం, కువిమర్శ అవన్నీ ఆయన జీవితంలో లేవు. అలాగే నిరుత్సాహం, నిస్సహాయత ఏమీ లేదు. నకారాత్మకంగా ఏమీ ఉండదు, అంతా సకారాత్మకంగా ఉంటుంది. That is megastar. That is ఏదైనా మనకి ఏదో టైం బాగుంది, కొన్నాళ్ళు ఏదో కీర్తి శిఖరాలు ఎక్కచ్చు అనుకోవచ్చు, కానీ ఈయన డే 1 నుంచి యాజ్ ఆన్ టుడే వరకు ఆయన మెగాస్టార్ అని మన పదంగా బిరుదుగా వాడుతున్నాం. కానీ ఆయన అదే చిరంజీవి, అదే చిరంజీవి, చిరంజీవి ఎప్పటికీ చిరంజీవి. సో ఇప్పుడు మీ అందరికీ, అందరూ మీ మీ కోణాలో కూడా చూడండి, మీకే కనపడుతుంది. నాకు ఇక్కడ చెప్పే అవకాశం ఉంది కాబట్టి ఈ మాధ్యమం ద్వారా మీ అందరికీ చిరంజీవి గారి గురించి నా మనసులో మాట ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను చెప్పుకుంటున్నాను. ఇవన్నీ నేను అవలంబిస్తున్నాను అని చెప్పి ఈ నా మనసులో ఉన్న మాటలు ఆ మనసులో ఉన్న మాటలు పుష్పాలుగా ఆయనకు నేను సమర్పించుకుంటున్నాను, ఆయనకు సమర్పించుకుంటున్నాను. కాబట్టి మెగాస్టార్ నిత్యం అదే పద్ధతిలో ఉంటారు, సందేహం లేదు. నిత్యం మనందరికీ స్ఫూర్తినిస్తూ ఉంటారు, మనం తీసుకోవాలంతే, తీసుకోవాలంతే చెబుతూ, అలాగే నిండు నూరేళ్ళు మా అందరికీ స్ఫూర్తిదాయకంగా. సరే, అఫ్కోర్స్ ఆయన ఇచ్చే ఆనందం మరొకళ్ళు ఎవరు మన జీవితంలో ఇవ్వలేదు అభిమానులకి, ఆ విషయం మనందరికీ తెలుసు. కాబట్టి స్ఫూర్తి కూడా ఆయన అందరూ పొందే ఆయన జీవితంలో మధుర ఘట్టాలు అంటే, మధుర ఘట్టాలంటే హిట్స్ పట్స్ ఫ్లాప్స్ గురించి మాట్లాడలే. ఆయన జీవితంలో ఒడిదుడుకులు ఎలా అధిగమించారు, ఆయన అవమానాలు ఎలా అధిగమించున్నారు, ఆయన కింద పడినప్పుడల్లా పైకి ఎలా లేచారు, ఆయన తనకు తానుగా ఎలా నిర్మించుకున్నారు, ఇవన్నీ కూడా మనం పరిశీలన చేస్తే మనమందరం కూడా ఆయన గర్వించే అంత గొప్పవాళ్ళు అవుతాం. మీకు చెప్తాను, మనందరం కూడా మెగా ఫ్యామిలీ, అందులో సందేహమేం లేదు. మెగా ఫ్యామిలీ అంటే ఇద్దరు ముగ్గురు అని మనకు అనుకోక్కర్లేదు. మనందరం మెగా ఫ్యామిలీ, ఎందుకంటే మెగా స్టార్ అభిమానులు కాబట్టి మెగాస్టార్ అభిమానులకు కూడా megastar chiranjeevi గారి పుట్టినరోజు సందర్భంగా మీ అందరికీ శుభాభినందనలు. అలాగే నేను ఇందాక ముందు చెప్పిన మా దేవుడు చిరంజీవికి చిరంజీవి దేవోభవ అని చెప్పాను కదా, ఆయనకి శతకోటి ప్రణామాలు తెలియజేస్తూ సెలవు.